షార్ట్ రిచ్ పళ్ళు, బ్లౌజ్ కూడా మీకు ఇలాగా ఆల్ ఓవర్ చిన్న చిన్న బూటీస్తో వచ్చింది. చాలా చాలా రీజనబుల్ అండి, బాగుంది, క్వాలిటీ బాగుంది. ఇవి ఫ్రెష్ అయినా
ఫ్రెష్ అండి. చినాన్ మళ్ళీ బాందని ప్రింట్ వచ్చి మళ్ళీ గోల్డెన్, మనకి గోల్డెన్ వీవింగ్ వచ్చిందండి.
వీవింగ్స్, చాలా కంఫర్టబుల్ అండ్ స్టైలిష్ లుక్ ఉంటుంది.
ఇవి రంగోలీ sarees అంటారండి వీటిని. మనకి కాంట్రాస్ట్ బార్డర్, పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది.
బెనారస్ చెక్స్ ప్యాటర్న్ రిచ్గానే ఉందిరా, మంచి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి, చాలా బాగుంది, క్లాసీగా ఉంది.
చెక్స్, మంగళగిరి చెక్స్, చాలా రిచ్గా ఉంటుంది.
త్రిబుల్ నైన్లో లైట్ వెయిట్ కాన్సెప్ట్. బ్లౌజులు ఉంటాయి, ఇదిగోండి ఇది బ్లౌజ్.
బ్లౌజ్ ఉంటుంది.
ఆరో ఆల్ ఓవర్ శారీ మనకి ఇలా వస్తుందండి. కాశ్మీరీ సిల్క్ అని చెప్పి అమ్ముతున్నారు కదా.
పొజిషన్ ప్రింట్స్ అని కూడా అంటున్నారు కొందరు.
ఇది ప్రింట్ కాదు, వీవింగే కదా, ఇది మొత్తం వీవింగేనండి.
లేదు లేదు, వీవింగ్.
చూడండి ఇదంతా వీవింగే. బ్లౌజ్ కూడా ఇలా హెవీగా వచ్చింది.
క్రేప్ ఏమో కొంచెం క్లాత్ మందం ఉంటుంది. హెచ్ఓ క్రేప్ అయితే చాలా సాఫ్ట్గా ఉంటుంది, లైట్ వెయిట్గా ఉంటుంది మనకి పళ్ళు.
ఇది పళ్ళు. హాయ్ ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. Sri Gouri Collections లావణ్య గారు బోడుప్పల్లో ఉంటారండి. తను బొటిక్ రన్ చేస్తారు, అలాగే sarees అన్ని ఇంట్లో నుంచి సేల్ చేస్తారు. ఇంటికి దగ్గరలోనే తన బొటిక్ కూడా ఉంటుంది. ప్రీవియస్ వీడియోస్ చాలా ఇచ్చా. ఈ వీడియోలో ఏంటంటే తనవి వీవింగ్ మిస్టేక్ చీరలు కూడా ఉన్నాయి, ఫ్రెష్ స్టాక్ కూడా ఉంది. మంచి బనారసీ sarees ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉండే అన్ని షోరూమ్లలో ఉండే కలెక్షన్స్ బెస్ట్ ప్రైజెస్లో ఉంటాయండి. ఈ చీర కూడా నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు తన దగ్గరే తీసుకున్నా. మంచి ఆల్మోస్ట్ ఒక సెవెన్ ఎయిట్ చీరలు కొన్నాను లావణ్య గారు మీ దగ్గర. సో మంచి క్వాలిటీతో అయితే ఉంటాయండి. ఈవెన్ మీకు వీవింగ్ మిస్టేక్ చీరలు కూడా అసలు ఎక్కడ కనిపించేలాగా ఏమి ఉండవు, ఎక్కడో ఒక దగ్గర ఉంటాయి తప్ప. సో చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. షిప్పింగ్ ఫ్రీగా ఉంటుంది. వెడ్డింగ్ సీజన్ కదా, పెట్టుబడులకు కావచ్చు, మన పర్సనల్గా వెడ్డింగ్ గెస్ట్గా అటెండ్ అవ్వడానికి ఏడు ఎనిమిది వేలు లాగా ఉండేటివి ఒక టూ థౌజండ్లో వచ్చేస్తాయి తన దగ్గర. డెఫినెట్గా ట్రై చేయండి. She very very trusted. ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేయొచ్చు. బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా కావాలంటే చేయించుకొని తెప్పించుకోవచ్చు. వెరైటీస్ చూద్దాం. హాయ్ లావణ్య గారు, మన దగ్గర ఇప్పుడు ఏమేమి ఉన్నాయి?
హాయ్ అండి, చాలా వెరైటీస్ అయితే వచ్చాయి మన దగ్గర. ఇప్పుడు చినాన్స్ వచ్చాయి మనకి, ప్లస్ మనకి బనారస్లో వీవింగ్ మిస్టేక్లో వచ్చాయి, అలాగే పొజిషన్ ప్రింట్స్ వచ్చాయి, కాటన్స్ వచ్చాయి, ప్యూర్ జార్జెట్స్ వచ్చాయి.
ఓకే ఓకే
మనకు చాలా వెరైటీస్ అయితే వచ్చాయి. ఒక సెవెన్ ఎయిట్ వెరైటీస్ అయితే వచ్చాయి ఇప్పుడు, అన్ని ట్రెండింగ్ కలెక్షన్స్.
అన్ని ట్రెండింగ్ కలెక్షన్స్ ఏనండి. వన్ బై వన్ చూద్దాము. సో ఫస్ట్ వెరైటీ ఇదేంటి లావణ్య గారు?
ఇవి బనారస్ అండి. మనకి కొన్ని మంగళగిరి చెక్స్లో వచ్చాయి, కొన్ని ప్లెయిన్స్ వచ్చాయి, కొన్ని డిజ్ డిజైన్లో వచ్చాయి.
ఇవి ఫ్రెష్ అండి?
ఫ్రెషే, మనకి బ్లౌజ్ ఉండదు. జస్ట్ త్రిబుల్ నైన్ అండి ఇవైతే. మనకి బ్లౌజ్ లేదు కాబట్టి.
బ్లౌజ్ లేదు కాబట్టి. బ్లౌజ్ అంటే
బ్లౌజ్ ఉంటే మనకి టూ థౌజండ్ టూ హండ్రెడ్ వరకు సేల్ చేస్తున్నారు. వీటికే బ్లౌజెస్ పేరప్ చేసి మనకి బయట మార్కెట్లో టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు కూడా సేల్ చేస్తున్నారు.
ఏంటి అసలు ఇది ఫ్యాబ్రిక్?
బనారసే అండి.
Banaras checks pattern రిచ్గానే ఉందిరా, మంచి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి.
checks, Mangalagiri checks, చాలా రిచ్గా ఉంటుంది.
చాలా బాగుంది, క్లాసీగా ఉంది త్రిబుల్ నైన్లో. సో దీనికి ఎలాంటి బ్లౌజ్ వేస్తే బాగుంటుంది అంటారు?
దీనికి మనకి ఇలా సిల్వర్ ప్లెయిన్ వేసుకోవచ్చు, లేదంటే కాంట్రాస్ట్ వేసుకోవచ్చు, ఎలా వేసుకున్నా బాగుంటుంది.
ఏదైనా హైనెక్లు ఉండేటివి అట్లాంటివి వేసేసిన. మీ దగ్గర బొటిక్కే కదా, బ్లౌజులు కూడా మన దగ్గర చేపిస్తున్నారా?
అవునండి, చేస్తున్నాం, చాలామంది చేయిస్తున్నారు. శారీ నా దగ్గర తీసుకొని బ్లౌజ్ చేసి ఇవ్వమంటున్నారు.
నైస్. సో ఇదైతే జస్ట్ త్రిబుల్ నైన్ అండి. వీటిల్లో చాలా రకాల వెరైటీస్ ఉన్నాయి. మీకు ఏదైనా ప్యాటర్న్ నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకోండి. చూడండి, బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి. ఇది రెడ్,
ఇవి చెక్స్ వచ్చాయి, ఇవి లైన్స్లో వచ్చింది, ఇవి చెక్స్ ప్లెయిన్ వచ్చింది.
ఇదేమో ఇది సిల్వర్ చెక్స్ వచ్చింది, ఇదేమో గోల్డెన్ చెక్స్. ఓకే,
దీంట్లోనే మనకి మీనా వచ్చింది. ఇదైతే
వావ్,
మీనా వచ్చి మనకి ఇలా డబుల్ బార్డర్ వస్తుంది.
దీని గోల్డ్ సిల్వర్ రెండు కాంబినేషన్ వచ్చింది. జరీ కూడా.
అవును,
యా, ఇది ఒకటి మనం ఫస్ట్ ఓపెన్ చేసిన మోడల్లో సిల్వర్ లాగా ఉంది చూడండి, లైన్స్ వచ్చాయి.
ఇవన్నీ కూడా మనకి త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్ ఉన్నాయండి ఇవన్నీ.
అసలు త్రిబుల్ నైన్లో మామూలుగానైతే దొరకవండి, ఎంత బాగున్నాయి చూడండి. క్వాలిటీ అది ఇది చూడండి, పెద్ద border, trending lavender colour, just triple nine అండి. Really really very very affordable. ఆన్లైన్లో కొనేసుకోండి. త్రిబుల్ నైన్ షిప్పింగ్ కూడా ఫ్రీగానే ఇస్తున్నారు.
అవును,
వీవింగ్ మిస్టేక్స్ ఏమి ఉండవు కదా లావణ్య గారు?
లేదండి, ఉంటే నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తాను, వీడియో కాల్ కూడా ఇస్తాను. వివింగ్ మిస్టేక్స్ అయితే అస్సలు ఉండవు.
ఇవి కూడా బాగుంది, బ్యూటిఫుల్ కలర్, అన్నీ బాగున్నాయండి. సో ఇదొక ప్యాటర్న్. సో ఇవన్నీ కూడా త్రిబుల్ నైన్. ఇవి కూడా అంతేనా?
సేమ్ అండి, అన్నీ త్రిబుల్ నైన్.
ఓకే, ఇందులో కూడా మంచి కలర్స్ అవి ఉన్నాయి. ఇది ఒక ప్యాటర్న్ అంతేగా, ప్యాటర్నే మారింది, బ్లౌజులు రావు.
అవునండి, ప్యాటర్న్ మారింది, బ్లౌజులు రావు,
చూడండి క్లోజర్ కానీ మీరు దీనికి ఏంటంటే ఒకవైపున చిన్న బార్డర్, ఇంకొక వైపు కొంచెం బిగ్ బార్డర్ ఉంది. ఇది ఒకటి, ఇది కూడా చాలా బాగుంది చూడండి. బార్డర్స్ దీనికి రెండు వైపులా ఇలాగే వచ్చాయి.
బిగ్ బార్డర్ వస్తుంది మనకి, గ్యాప్ బార్డర్ వచ్చి అలా డిజైన్ వస్తుంది.
అసలు ఇదైతే ఎంత క్లాసీగా ఉంది కదా. దీనికైతే మన దగ్గర ఉండే ఎనీ గోల్డ్ కలర్ బ్లౌ ఏ కలర్ కాంబినేషన్ ఇస్తే బాగుంటుందండి దీనికి?
ఇది మెరూన్ కాబట్టి మనకి గ్రీన్ పేరప్ చేయొచ్చు, బ్లూ పేరప్ చేయొచ్చు, గోల్డ్ పేరప్ చేయొచ్చు, ఏది చేసినా బాగుంటుంది.
బనారస్ గ్రీన్ బ్లౌజ్ వేసుకున్న బాగానే ఉంటుంది. యా, ఇది ఒకటి మరూన్ కలర్లో, just triple nine only. So ఇవన్నీ కూడా త్రిబుల్ నైన్లోనే చూడండి. చెక్స్ మరూనిష్ కలర్లోనే త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్. నిజంగా సూపర్గా ఉన్నాయండి బ్లౌజులు. మ్యాక్సిమం మన దగ్గర ఉంటాయి, అవే పేరప్ చేసుకోవచ్చు. ఇవన్నీ ప్లెయిన్
ఇది కలర్ సేమ్ కానీ మనకి బార్డర్ చేంజ్ అవుతుంది ఈ మోడల్లో.
ఈ ఈ మోడల్లో. ఇదేంటి ఫ్యాబ్రిక్?
ఫ్యాబ్రిక్ సేమ్ అదే అండి, మనకి బనారసే. ఒక్కొక్కరు ఒక్కొక్క పేరు పెట్టి అమ్ముతున్నారు కానీ ఇది యాక్చువల్ బనారస్ sarees.
ఒకవైపున చిన్న బార్డర్, ఇంకొక వైపున కొంచెం పెద్ద బార్డర్.
పెద్ద బార్డర్,
ఇదేమో గ్యాప్ బార్డర్లో.
గ్యాప్ బార్డర్ వచ్చింది ఇదైతే.
సో అన్నీ కూడా triple nine free shipping.
Free shipping.
Super అండి. సో ఇవి ఇప్పుడు బాగా నడుస్తున్న మోడల్స్ అండి. పష్మినా సిల్క్ అని చెప్పి, కాశ్మీరీ సిల్క్ అని చెప్పి అమ్ముతున్నారు కదా.
పొజిషన్ ప్రింట్స్ అని కూడా అంటున్నారు కొందరు.
ఇది ప్రింట్ కాదు, వీవింగే కదా.
లేదు లేదు, వీవింగ్.
ఇది మొత్తం వీవింగేనండి. చూడండి, ఇదంతా వీవింగే. బ్లౌజ్ కూడా ఇలా హెవీగా వచ్చింది. మీరు బోర్డర్లో చూస్తే కూడా ఇలా ఇదంతా వీవింగ్, బనారసి ప్యూర్ మెటీరియల్ వస్తుంది. ఎంత అండి మన దగ్గర ఇవి ప్రైస్?
ఇది యాక్చువల్ ప్రైస్ అయితే బయట మనకి సిక్స్ టు సెవెన్ థౌజండ్ ఉన్నాయండి. స్మాల్ ఎక్కడైనా వస్తే మిస్ప్రింట్ వస్తే వస్తుంది, అది చెప్పలేం. మనకి టూ త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్ ఉన్నాయి ఈ sarees అన్నీ.
Two triple nine. Blouse ఇలా వచ్చేస్తుంది. మెటీరియల్ కూడా సాఫ్ట్ ఉందండి. ఇందులో చాలా రకాల వెరైటీలు ఉన్నాయి ఇలా.
ఇందులో టిష్యూ మిక్సింగ్ ఉంటుంది.
ఓకే, మీకు ఏదైనా ఒకసారి నచ్చితే స్క్రీన్ షాట్ ఇవ్వండి, దాని గురించి డీటెయిల్స్ అడగండి. కావాలంటే తను వీడియో కాల్లో కూడా విజిట్ కూడా అవుతున్నారా అండి?
వీడియో కాల్ కూడా ఇస్తాను మీకు. అవుతున్నారండి, రావచ్చు, వచ్చి కూడా తీసుకోవచ్చు.
ఇది కూడా చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో, షైనింగ్ బాగుంది.
అది చాలా బాగుందండి. ఇది కంప్లీట్ ఆల్ ఓవర్ వచ్చింది మొత్తం.
హెవీ వీవింగ్. ఇంకా ఈ ఈ చీర కూడా ఈ ప్యాటర్న్ బాగా నడిచిందండి, ఐదారు వేలలో నడుస్తుంది అది.
అవునండి,
సో వెరీ అఫోర్డబుల్, మనకు అంత బడ్జెట్ లేదనుకుంటే ఎంత బెస్ట్ కలెక్షన్ ఉంది తన దగ్గర రీజనబుల్ ప్రైజెస్లో. ఇలా ఇది ఒక సిరీస్ అండి. నెక్స్ట్ ఇవి లాస్ట్ టైం ఇది నేను మీ దగ్గర తీసుకున్నా, ఇంకా కుట్టించలేదు.
అవును, చినాన్స్ అండి. ఓకే,
ఇప్పుడు నేను కట్టుకున్న చీర కూడా లావణ్య గారి దగ్గర తీసుకున్నదే అండి, టిష్యూ చీర.
అవునండి. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను.
ఉన్నాయా ప్రజెంట్ కూడా రీస్టాక్ అయ్యాయి అనమాట.
ఉన్నాయి.
నాకైతే బాగా నచ్చింది. ఎంత ఉంది ఇప్పుడు ఇది కాస్ట్?
ఇది టూ త్రిబుల్ నైన్ అండి.
Two triple nine. But చాలా రిచ్ లుక్ ఉందండి, చాలా బాగుంటాయి క్వాలిటీ మాత్రం తన దగ్గర. అండ్ ఈ శారీ ఇది చినానారా?
చినాన్ అండి.
ఇందులో నేను ఇట్లాంటి పికాక్ బ్లూ కలర్ ఒకటి తీసుకున్నా లాస్ట్ టైము, ఇంకా స్టిచ్చింగ్ అవ్వలేదండి. భలే నచ్చింది నాకు ఇది లాస్ట్ టైం వీడియోలో చూసినప్పుడు కూడా.
చినాన్ మళ్ళీ బాందని ప్రింట్ వచ్చి మళ్ళీ గోల్డెన్, మనకి గోల్డెన్ వీవింగ్ వచ్చిందండి.
వీవింగ్స్ చాలా కంఫర్టబుల్ అండ్ స్టైలిష్ లుక్ ఉంటుంది. శారీ అంతా ఇంక ఇలాగే ఒక్కొక్క దానికి ఒక్కొక్క డిజైన్ వస్తుంది, అన్నిటికీ ఒకటే రాదు. ఇలా చిన్నాను కదా కొంచెం క్రష్ అయిపోయినట్టు ఉంటుంది కదా.
అవునండి, కొంచెం క్రష్డ్ ఉంటుంది కానీ మనకి శారీ అయితే పెద్దగానే ఉంటుంది. ఇందులో మనకి డిజైన్స్ కలర్స్ కూడా ఉన్నాయి.
ఎంతండి ఇది?
ఇవి టూ ఫైవ్ అండి, two five plus free shipping.
మీకు కలర్ మనం ఇలాంటి డిజైన్స్ కలర్స్ గురించే సెలెక్ట్ చేస్తాం కదా.
అవును
కలర్ చూడండి, మీకు ఏదైనా నచ్చితే అప్పుడు ఫుల్ వీడియో చూసుకుందరు వీడియో కాల్లో. ఇది ఒక కలర్ ఉంది, ఇది ఒక డిజైన్, ఇదంతా వీవింగ్, వెనకాల డిజిటల్ ప్రింట్ కూడా ఉంది.
అవునండి, డిజిటల్ ప్రింట్స్ హైలైట్ వీటికి.
డిజిటల్ ప్రింట్ అండ్ వీవింగ్ రెండు వస్తాయి.
అవును, ఇది మనకి ఆల్ ఓవర్ మొత్తం జరీ వీవింగ్ వస్తుందండి చినాన్ పైన.
ఇది ఒక డిజైన్ ఉంది, చిన్న బార్డర్స్ కాకపోతే వీటికి డిజైన్ బాగుంటుంది. మెటీరియల్ మాత్రం భలే ఉంటుందండి, ఏ ఏడెనిమిది వేల చీరలాగే ఉంటుంది. సో వీవింగ్ మిస్టేక్ చీరలు అంటే ఇలా ఉండాలనేటట్టు ఉన్నాయండి. ఇవన్నీ మార్కెట్లో నాలుగైదు వేలలో నడుస్తున్నాయి కదా టసర బనారసి చీరలు. తన దగ్గర ఇప్పుడు వన్ త్రిబుల్ నైన్లో ఉన్నాయి. ఇది కొంచెం ఎక్కడైనా వీవింగ్ మిస్టేక్ ఉండొచ్చు, కనిపించి కనిపించినంత. ఇది పళ్ళు పార్ట్ అండి, బ్లౌజ్ ఇలా. ఇవి ఇప్పుడు మార్కెట్లో ఉన్నాయి మనకి, ఇంకా ఓల్డ్ ప్యాటర్న్స్ కాదు, చాలా ట్రెండింగ్ ప్యాటర్న్స్.
మార్కెట్లో నడుస్తుంది.
వీటిలో ఫ్రెష్ స్టాక్ కూడా ఉందండి.
ఇదిగోండి లుక్ ఇలా వస్తుంది. జస్ట్ నైన్టీన్ హండ్రెడ్లో చాలా చాలా హెవీ లుక్ అండి, భలే ఉంది, చాలా బాగుంది బ్లౌ శారీ అయితే.
One triple nine free shipping.
దీంట్లో చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. చీర అంతా ఇట్లా వస్తుంది. దీంట్లో చాలా వెరైటీస్ ఉంటాయి వీటిల్లో. ఇట్లా పెద్ద బార్డర్ వచ్చి ఇది కాయిన్ బూటీ. ఈ కాయిన్ బూటీస్లో ఇంకా ఉన్నాయరా?
ఉన్నాయండి.
సో ఇది కూడా ఆల్ ఓవర్ వర్క్లోనే. ఇవన్నీ వీవింగ్ mistakes,
ఇవన్నీ one triple nine weaving mistake ఉంటుంది, ప్లస్ ఫ్రీ షిప్పింగ్.
అన్నిటికీ ఫ్రీ షిప్పింగే. ఓకే, ఇది కొంచెం రేర్ కలర్. ఇవన్నీ కొత్తగా యాడ్ అయిన కలర్లేనండి. ఇవన్నీ పెద్ద షోరూమ్స్లో ఉన్నాయి. ఇప్పుడు మీకు వెరైటీస్ పెట్టుబడులకి అలాగా మంచి ఫ్రెష్ స్టాక్ కూడా ఉంది, చూద్దాము. ఇదైతే మనకు మంచి గ్రీన్ కలర్లో వచ్చిందండి, డార్క్ గ్రీన్. ఇది ఒక వెరైటీ. ఇవన్నీ నైన్టీన్ హండ్రెడ్ మాత్రమే, హాఫ్ రేట్లో వస్తున్నాయి. ఎక్కడైనా ఉండే చిన్న వీవింగ్ మిస్టేక్ గురించి అది ఎక్కడుంది ఏంటి అనేది కూడా వాళ్ళు మీకు ఓపెన్ చేసి అయితే చూపిస్తారండి. ఇది ఒక కలర్, ఫ్యాబ్రిక్ బాగుంది. టసర్ బనారస్ అంటున్నారు కదా, ఆ వెరైటీ ఇది.
అవునండి, One triple nine free shipping ఇవన్నీ కూడా.
ఓకే, సో ఇది అక్కడి వరకు మనకి వీవింగ్ మిస్టేక్ ఉంటుంది. సో నెక్స్ట్ ఇది వచ్చేసి అందులోనే ఫ్రెష్ స్టాక్ అండి.
అవును,
ఇవి మార్కెట్ ప్రైస్ మనకి ఐదారు వేల దాకా కూడా ఉంటున్నాయి. అందులో మనకి ఇది ఇంకొక న్యూగా వచ్చిన ప్యాటర్న్స్ అనమాట. తను కట్టుకున్న చీర కూడా ఇదే. ఇది మన దగ్గర ఎంత ప్రైస్?
త్రీ ఎయిట్ అండి, three eight free షిప్పింగ్లో ఉన్నాయి.
Three thousand eight hundred. ఓకే, చాలా బాగుంటాయి. ఇదంతా కొంచెం మీనా స్టైల్ వర్క్ అది ఉంటుంది. దీనికి ఏంటంటే ఇలా పళ్ళు అండ్ బ్లౌజ్ ప్లెయిన్గా ఉంటుందండి.
అవును,
చాలా క్లాసీగా స్టిచ్ చేయించుకోవచ్చు. ఈ ఈ చీర నా దగ్గర కూడా ఉంది, నేను కూడా తీసుకున్నా. బాగా ట్రెండింగ్ ఇవి. ఇంక పెట్టుబడులకి అట్లా పెట్టాలంటే రీజనబుల్ ప్రైస్లో తన దగ్గర ఇలా మంచి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి. ఆల్ ఓవర్ వీవింగ్, ఇలా డాలర్ బుటా వచ్చినవి, ఇట్లా డిఫరెంట్ టైప్స్లో ఉన్నాయి చూడండి. ఇది ఈ ప్యాటర్న్ కూడా బాగుంది, యూనిక్గా ఉంది. కలర్స్ కూడా మంచి కలర్స్ ఉన్నాయండి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి. షిప్పింగ్ కూడా ఫ్రీగా ఇస్తున్నారు.
షిప్పింగ్ కూడా ఫ్రీ.
నెక్స్ట్ ఇవేంటి లావణ్య గారు?
ఇవి జార్జెట్ అండి, సెమీ జార్జెట్ మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్లో ఉంది. వీవింగ్ మిస్టేక్ అయితే ఏమీ ఉండవు. Fifteen hundred
Light weight concept. బ్లౌజులు ఉంటాయి. ఇదిగోండి, ఇది బ్లౌజ్.
బ్లౌజ్ ఉంటుంది.
ఆరో ఆల్ ఓవర్ శారీ మనకి ఇలా వస్తుందండి. ఇందులో colour options.
Fifteen hundred free shipping.
Okay, ఒక్కొక్కటి ఒక్కొక్క వెరైటీ అనమాట. బోడుప్పల్లో ఉంటుందండి తన బొటిక్. మీరు ఇక్కడికి విజిట్ చేసి కూడా తీసుకోవచ్చు. sarees ఇంట్లో ఉంటాయా, బొటిక్ దగ్గర ఉంటాయండి?
ఇక్కడ ఇంట్లోనే ఉంటాయండి.
ఓకే, విజిట్ అవుతున్నారా?
వస్తున్నారు, చాలా వస్తున్నారు.
సో ఇవన్నీ ఫిఫ్టీన్ హండ్రెడ్లోనే షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది. మీకు నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసుకోండి. రిమైనింగ్ మీరు వీడియో కాల్లో కూడా చూసుకోవచ్చు. నెక్స్ట్ ఇవేం వెరైటీస్ లావణ్య గారు?
ఇవి మనకి హెచ్ఓ క్రేప్ అండి, ప్యూర్ ఇవి.
ప్యూర్ ప్లస్ వితౌట్ మిస్టేక్ అండి, fresh sarees.
Okay, sari all over మనకి లుక్ ఇలా వస్తుంది. హెచ్ఓ క్రేప్ అంటే ఏంటి? క్రేప్కి హెచ్ఓ క్రేప్కి తేడా?
క్రేప్ ఏమో కొంచెం క్లాత్ మందం ఉంటుంది, హెచ్ఓ క్రేప్ అయితే చాలా సాఫ్ట్గా ఉంటుంది, లైట్ వెయిట్గా ఉంటుంది మనకి.
ఇది పళ్ళు.
పళ్ళు బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది. Just two triple nine free ship.
Okay, two triple nine free షిప్పింగ్లో. హెచ్ఓ క్రేప్లో ఎన్ని వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర?
మన దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయండి, ఫిఫ్టీన్ హండ్రెడ్లో కూడా ఉన్నాయి.
ఇది ఒకటి ఉంది, టిష్యూ లాగా ఉంది అది.
ఇవి టిష్యూ మిక్సింగ్ అండి.
హెవీగా ఇంకా బ్రైడల్ కలెక్షన్ లాగా వాడుకోవడానికి బాగుంటాయి.
ఇదంతా two triple nine free ship.
Okay,
అది డిజైనర్ పీస్ అండి.
ఇలా డిఫరెంట్ కలర్తో వచ్చింది. యా, నెక్స్ట్ ఇవి చూపిద్దామండి. ఇవి ఏం వెరైటీస్ అండి?
ఇవి మనకి బెనారస్లో లైట్ వెయిట్స్ అండి.
ఇవి ఏ రేంజ్ చీరలు?
ఇవన్నీ మనకి one triple nine free shipping.
Just one triple నైన్లోనే మనకి ఇట్లా క్లాసీ చీరలు ఉన్నాయి చూడండి. One triple nine colours ఇంకా మంచి కలర్స్ ఉన్నాయి. షార్ట్ రిచ్ పళ్ళు, బ్లౌజ్ కూడా మీకు ఇలాగా ఆల్ ఓవర్ చిన్న చిన్న బూటీస్తో వచ్చింది. చాలా చాలా రీజనబుల్ అండి, బాగుంది, క్వాలిటీ బాగుంది. ఇవి ఫ్రెష్ అయినా?
ఫ్రెష్ అండి, వీవింగ్ మిస్టేక్ ఏం లేదు.
ఓకే, వీవింగ్ మిస్టేక్ ఏం లేదు.
ఏదన్నా ఉంటే నేను చెప్తాను మీకు. ఇది వచ్చేసి క్రాస్ లైన్స్,
కలర్ అది కలర్. ఓకే, అన్నీ వన్ త్రిబుల్ నైనేనా?
అన్నీ వన్ త్రిబుల్ నైన్. ఇది చూడండి, మనకి ఆల్ ఓవర్ వచ్చింది, ఆల్ ఓవర్ చెక్స్ ప్యాటర్న్ లాగా వచ్చేసి మనకి.
ఓకే, మధ్యలో పీకాక్ డిజైన్ అది వచ్చింది. ఇది ఒక కలర్ ఉందండి, పీక్.
ఇది క్రాస్ లైన్స్ హల్దీకి వాటికి బాగా వాడుతున్నారు కదా ఇప్పుడు.
అవును, బాగుంది చీర కూడా రిచ్గా ఉంది. అన్నీ one triple nine free shipping అండి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి, దాని గురించిన డీటెయిల్స్ తీసుకోవచ్చు. ఇది కూడా లైట్ కనకాంబరం కలర్. ఓకే, ఇవన్నీ one triple nine free shipping.
ఇవన్నీ వన్.
Next ఇవేంటి లావణ్య గారు?
ఇవి రంగోలీ sarees అంటారండి వీటిని. మనకి కాంట్రాస్ట్ బార్డర్, పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. Two thousand five hundred free shipping.
Okay, వీటిల్లో చాలా వెరైటీస్ ఉన్నాయి ఇంకా. రంగోలీ శారీసా?
అవునండి,
ఇవి కూడా పెట్టుబడులకు బాగుంటాయి. అవన్నీ ఫ్రెష్ స్టాకేనా అండి?
ఫ్రెష్, ఇవన్నీ ఫ్రెష్ అండి.
మీరు తీసుకునే వాళ్ళు కూడా హైదరాబాద్లో ఉంటే మీరు ఒకసారి రండి. చూడండి ఎంత గ్రాండ్ ఉందో చూడండి అసలు, ఇంత రీజనబుల్ ప్రైస్లో.
వచ్చి విజిట్ చేసి తీసుకోవచ్చు.
అన్నీ తను ఏంటంటే మ్యానుఫ్యాక్చరర్స్ నుంచి తెప్పించుకుంటారండి స్టాక్, ఇంట్లో నుంచే కాబట్టి రీజనబుల్ ప్రైజెస్ కూడా ఉంటాయి.
అవునండి. ఇది డిజైనర్ పీస్ అండి, మనకి టూ త్రిబుల్ నైన్ పడుతుంది.
ఓకే, ఇదండి
ఇది కూడా అంతే, two triple nine plus free shipping ఉంటుంది.
వీటికి షిప్పింగ్ ఫ్రీ.
ఇది మనకి స్కాలాప్ బార్డర్ వస్తుంది, ప్యూర్ హెచ్ఓ క్రేప్కి స్కాలాప్ వస్తుంది. స్కాలాప్ కూడా మనకి మొత్తం వీవింగ్తో వస్తుందండి, ప్యాచ్ కాదు ఇది, కంప్లీట్ వీవింగ్తో వస్తుంది మనకి.
ఎంతది?
Two triple nine.
Okay, next cotton.
Cotton, summer cotton అండి.
Okay, మన సౌత్ వేనా?
అన్నిటికీ బ్లౌజెస్ ఉంటాయి కంపల్సరీగా. అవునండి,
ఓకే, ఇలా వస్తుంది సారీ.
ఏ రేంజ్ అండి ఇవి?
ఇవి మనకి four triple four double nine అండి.
బ్లౌజ్ ఒకసారి చూపిద్దామా?
Blouse Free.
Free shipping? Okay, separate బ్లౌజులు వస్తాయా?
సపరేట్ బ్లౌజులు వస్తాయి.
ఓకే, వీటిల్లో చాలా వరకు ఉన్నాయి. Two triple nine free shipping.
అవునండి.
అంటే మూడు వందల్లోనే శారీ, బ్లౌజు, షిప్పింగ్ కూడా ఫ్రీ.
ఫైవ్ హండ్రెడ్లో.
సారీ, ఇవన్నీ ఫైవ్ హండ్రెడా?
ఫైవ్ హండ్రెడ్
ఫస్ట్ పెట్టింది మాత్రమే ఆ రేటు, తర్వాత ఇప్పుడు ఇవన్నీ five hundred? Okay
four triple four double nine free shipping.
okay.
ఇవి ఫైవ్ డబల్ నైన్ అంటే సిక్స్ హండ్రెడ్ పడుతుంది మనకి with free shipping.
కలంకా ఆహా, కలంకారీ ప్రింట్స్ వచ్చాయి.
Mulmul cotton అండి ఇవి. With mulmul cotton.
Okay, so మీరు ఇవన్నీ విజిట్ చేసి లేదంటే ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేయొచ్చు.
అన్నీ విత్ బ్లౌజ్ అండి. మనకి సమ్మర్ కాబట్టి కంఫర్టబుల్ ఉంటాయి.
ఇవే కాకుండా ఇదిగోండి, ఇదంతా కూడా చాలా చీరలు అయితే ఉన్నాయి. ఇవి కూడా బాగా ట్రెండింగే. ఇప్పుడు ఈ కలెక్షన్స్ ఇప్పుడు బాగా నడుస్తున్నాయి షోరూమ్లలో. ఆ వెరైటీస్ కూడా ఉన్నాయి. సో తన దగ్గర ఏంటంటే ఇట్లా అయిపోయాయి అని కాకుండా మళ్ళీ మళ్ళీ అదే స్టాక్ కూడా తెప్పించుకుంటూ ఉంటుంది. డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చరర్స్తో డీల్ చేస్తుంది కాబట్టి ప్రీవియస్ వీడియోస్ నుంచి కూడా ఏదైనా కావాలంటే అడగండి. Thank you for watching guys.